హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ టమాటా చిక్కుడుకాయ ఫ్రై అండి. టమాటా చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలనేది ఈ వీడియో చూద్దాము. దీనికి నేను 400 గ్రామ్స్ చిక్కుడుకాయలు అలాగే పావు కేజీ టమాటా తీసుకున్నాను. టమాటా చిక్కుడుకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఫ్రై కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలు వేసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే 2 పచ్చిమిర్చి. తాలింపు గింజలు వేసిన తర్వాతకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలని వేసుకున్నాను. హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన ఉల్లిపాయలని చక్కగా ఫ్రై చేసుకున్నామండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేయకపోతే తీయగా ఉంటాయండి, తినేటప్పుడు మంచిగా అనిపించదు. సో ఉల్లిపాయలు మనం చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాతకి ముందుగా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఇలా వేసుకోవాలండి. సో మొత్తాన్ని ఇలా వేసుకున్న తర్వాతకి 10 to 15 minutes medium flame మీద పెట్టేసుకొని దీన్ని చక్కగా ఉడకనివ్వాలి. చిక్కుడుకాయలు చాలా గట్టిగా ఉంటాయి, ఇవి మంచిగా ఉడకటానికి ఫ్రై అవటానికి టైం పడుతుందండి. ఒక 10 మినిట్స్ అలాగా మూత పెట్టేసి, సో 10 మినిట్స్ తర్వాతకి చూడండి ఆల్మోస్ట్ ఒక 40% చక్కగా ఉడికాయి. సో దీంట్లో ఇప్పుడు మనము రుచికి సరిపడా ఉప్పు అలాగే రుచికి సరిపడా పసుపు ఈ రెండు వేసుకున్న తర్వాతకి మొత్తాన్ని కలిదిప్పుకోవాలండి. మొత్తాన్ని ఒకసారి కలిదిప్పుకొని మళ్ళీ 10 to 15 minutes మనం చక్కగా ఉడకనివ్వాలి. అలా ఉడికితేనే చక్కగా ఇవి ఉడుకుతాయండి. సో ఆల్మోస్ట్ 70% ఇవి ఇలా ఉడికిన తర్వాత మాత్రమే మనము టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఎందుకంటే టమాటా పుల్లగా ఉంటుంది కాబట్టి సో ఈ రెండు యాడ్ చేయగానే తొందరగా ఉడకవు, ఫ్రై అవ్వదు కూడా మనకి. సో ఇంకా చూడండి చక్కగా మెత్తగా అయిపోయింది, 70% ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని దీంట్లో యాడ్ చేసుకున్నామండి. ఇలా టమాటా ముక్కల్ని వేసుకొని దీన్ని మొత్తాన్ని ఒకసారి తిప్పుకోవాలండి, కలిగి తిప్పుకోవాలి మొత్తాన్ని. ఇలా ఒకసారి మొత్తాన్ని తిప్పుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ ఈ మొత్తాన్ని టమాటా ముక్కలు దాంట్లో మొత్తం ఉడికిపోయేంత వరకు ఉంచుకొని చక్కగా మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మళ్ళీ ఉడకనించుకోవాలి.
చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం దీనికి ఎల్లిపాయ కారం వేస్తే చాలా బాగుంటుందండి. ముందుగానే 4-5 రెబ్బలు ఎల్లిపాయని కారం రెండు మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ ఎల్లిపాయ కారాన్ని దీంట్లో ఇలా వేస్తే చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. ఎల్లిపాయ కారాన్ని కలుపుకోవాలి. ఎల్లిపాయ కారం వేసిన తర్వాతకి మొత్తాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి కలిగి తిప్పుకొని ఒక 5 మినిట్స్, మనం ఆల్మోస్ట్ ఒక 90% కర్రీ మొత్తం అయిపోయింది. ఒక 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అయిపోయిందండి, కర్రీ మొత్తం ఉడికిపోయింది. దించే ముందు మీకు మసాలా కావాలంటే, ధనియా పౌడర్ కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకా మనం దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. సో దించే ముందు ఒక 3 మినిట్స్ ముందు మనం చక్కగా దీంట్లో కొత్తిమీర యాడ్ చేయండి. సో ఈ కొత్తిమీర యాడ్ చేసి ఒక 3 మినిట్స్ అలా ఉంచేసుకొని ఈ మొత్తాన్ని ఒక్కసారి మరోసారి తిప్పుకుంటే అంతేనండి, టేస్టీ చక్కగా టేస్ట్గా ఉండే టమాటా చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. Thank you for watching. Please subscribe, share my channel. Thank you అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి.